వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నడిచిన వైసిపి ప్రభుత్వం తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై లక్షల కోట్ల రూపాయలు భారం వేయడంతో పాటు విద్యుత్ సంస్థని నష్టాల్లోకి తీసుకువెళ్లిన ఘనత వైసీపీది అయితే, తామేదో విద్యుత్ ఛార్జీలు పెంచామని గగ్గోలు పెడుతూ వైసీపీ నాయకులు ధర్నాలు చేయడం హాస్యాస్పదంగా ఉందని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఎద్దేవా చేశారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆరు నెలలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు చేసిన పాపానికి వాళ్లే విద్యుత్ పెరిగిందంటూ ధర్నాలు చేయడం చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. విద్యుత్ ఛార్జీలు మీరే పెంచి మీరే ధర్నాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా వైఎస్ఆర్సీపీ నాయకులు. పదిసార్లు పెంచారు, మా జలీల్ చెప్పినట్లు తొమ్మిదోసారి పెంచారు, పదోసారి కూడా రెడీ అయిపోయారు. మీరు పెంచి మీరు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి వల్ల ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో భారం. ఎవరు చేసిన పాపం? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేసిన పాపం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే తొమ్మిది సార్లు పెంచినందుకు పెంచినా మీకు లాభాలు రాలా, నష్టాలు వచ్చినటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేము ఉన్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. గతంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నుంచి తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకున్నప్పుడు మొత్తం టూ పాయింట్ ఫైవ్ మిలియన్ల యూనిట్లు లోటుతో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు బాధ్యత. తర్వాత మేము రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డికి అప్పచెప్పేటప్పుడు మొత్తం లాభాలతో మిగులు విద్యుత్తో మేము అప్పచెప్పామని చెప్పి ధైర్యంగా మేము చెప్తున్నాం. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో దాదాపు ఇరవై వేల మెగావాట్ల విద్యుత్తు సామర్థ్యం గల విద్యుత్ ప్లాంటు చంద్రబాబు నాయుడు గారు నిర్మించడం వల్ల మీరు రైతులకి ఉచిత విద్యుత్ ఇస్తున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్ని నిర్మించింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మళ్ళీ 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 ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఎస్సీ ఎస్టీ అలాగే బీసీలో కొన్ని వృత్తుల వాళ్ళకి రెండు వందల యూనిట్లకి ఉచిత విద్యుత్ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, నాడు నేడు ఇస్తున్న గవర్నమెంట్ మా గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేమే ఆ రోజుకైనా ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ స్టేషన్ని నిర్మించకపోతే ఈరోజు మీరు గతంలో మీరు అసలుకి ఎక్కడ కూడా ఉచితంగా విద్యుత్ ఇచ్చే సమస్య అని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఆక్వా రైతులకి నూట రూపాయి యాభై పైసలకే ఈరోజు విద్యుత్ ఛార్జీలు విద్యుత్ ఛార్జీ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి నేను ధైర్యంగా ఈరోజు తెలియజేస్తున్నాం. నిన్న మీరు ధర్నా చేశారు, ఒక్కొక్కరు ఒక విధంగా, రోజేమో ఒక విధంగా మారుతుంది, ఇంకో ఒక విధంగా, ఏందో నాకు అర్థం కావట్లే. మీరు నిజంగా నాయకులైతే మీకు ఎందుకు ఓట్లేదు జనాలు? మీరు నిజంగా నాయకులైతే నిజంగా ప్రజలపైన భారం మేమేసుంటే విపరీతంగా జనాలు మీకు అడ్నే ఉండాల. దిక్కులే మీ పార్టీ వాళ్ళే ఈ ధర్నాలకు అటెండ్ కాల. దానికి ఉదాహరణ మా గూడూరులో అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరు ఒక్కరు కూడా టౌన్లో ఒక్కరు కూడా ఆ యొక్క ధర్నాకి వచ్చినటువంటి నాయకుడు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే పెంచింది మీరు, మీరు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరేదో ఏమంటారు దొంగ దొంగతనం చేసి దొంగ దొంగ అనే విధంగా నువ్వు దొంగతనం చేసి నువ్వు ప్రజలను మోసం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు పెంచాడని చెప్పి న్యూస్లోకి వస్తే జనాలేమి అంత తెలివి తక్కువ లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంత తెలివి తక్కువగా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని, ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. జనాలు మీరు చేసినటువంటి మోసాన్ని అర్థం చేసుకుని మీ పార్టీకి పత్రాన్ని ప్రజలు ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులు, అయ్యా మీరు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఎవరు కూడా సుఖంగా లేరు, ప్రజలు దానికి చెప్పే సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఊరికే మీరు విద్యుత్ ఛార్జీలు పెంచారు అని అవి ఇవి చెప్పి ధర్నాలు చేసేంత మాత్రాన మిమ్మల్ని ఎవరు మర్చిపోరు నాయనా. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అవినీతి ఇంకా పుట్టలు పుట్టలుగా తవ్వేకుంది. ఏమంటారు దాన్ని, పుట్టలు పుట్టలుగా వచ్చేటువంటి కార్యక్రమం. ఎక్కడ తవ్వి ఎక్కడ ఏం తవ్వినా మొత్తం అవినీతే, ఏ డిపార్ట్మెంట్లో తొలినా తవ్వినా మొత్తం అవినీతే. ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి మొత్తం మీ రాజకీయ నాయకుల దాకా టోటల్ కోట్లు కోట్లు మా ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి విషయాన్ని రోజు పత్రికల ద్వారా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, ప్రజాశక్తి అన్ని పేపర్ల ద్వారా ఈరోజు చూస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీకు నిజంగా ప్రజలపైన ప్రేమ ఉంటే ప్రజల్లో తిరగండి. ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళ కాడ ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల కాడ ఇబ్బంది పడుతున్నారు, ఇంకేదన్నా సంక్షేమ కార్యక్రమాలు రాకుండా ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ గుర్తించి మా దృష్టి తీసుకురండి, గవర్నమెంట్ దృష్టి తీసుకురండి. ఖచ్చితంగా మేము చేస్తాం, మేము చేయనని చెప్పడం లే. మీరు ఈరోజు జనాలు తెలియడానికి మీకు మొహం చెల్లే కథ కాదు. ఎందువల్లంటే ఎస్సీలకు ఇచ్చేటువంటి ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసిన గనులు మీరు, ఎస్టీల కోసం ఎస్టీ కార్పొరేషన్ రద్దు చేసిన గనులు మీరు, బీసీలకు వచ్చే లోన్లు ఆపేసిన గనులు మీరు. కాబట్టి మీరు జనాల దగ్గరికి వెళ్ళి మీరు ఇప్పుడు ఏం చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఉదాహరణకి ఈరోజు జలజీవన్ మిషన్ టోటల్ అంతా కూడా మొత్తం కుంభకోణం, కోట్ల రూపాయలు తినేసిన విషయాన్ని కూడా నేను ధైర్యంగా చెప్తున్నా. ఈరోజు నా కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇరవై కోట్ల అవినీతి జలజీవన్ మిషన్ ద్వారా జరిగిందని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే అన్యాయం, ఎక్కడ కూడా వాటర్ సంబంధించిన కుళాయి కనెక్షన్ ఒక్కరికి ఇవ్వాల, ఇవ్వకుండానే ఇదో ఈ గ్రామంలో ఒక పదిహేను లక్షలు ఖర్చు అయింది, ఈ గ్రామంలో ఒక తొంభై ఎస్సీ కుటుంబాలకు నీళ్ళు ఇచ్చామంటే ఆడకపోతే ఒక కుళాయి లేదు, ఒక పైప్ లైన్ లేదు, మొత్తం తినేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే వాకాడు మండలంలో జరిగినటువంటి కేంద్ర గవర్నమెంట్ సంబంధించిన నిధుల్లో మొత్తం దుర్వినియోగం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరు చేసి చెప్పే ముందు గుడిగింజ కింద నల్లగా ఉంటుందని చెప్పి ఒకసారి తెలుసుకోమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా. మీకు హక్కు లేదు, విద్యుత్ ఛార్జీలు పెంచడం మీద ధర్నా చేసే హక్కు ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడు లేదని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. మేము చెప్పగలుగుతాం, మా నాయకుడు ఆ రోజు అదనంగా విద్యుత్తు సంబంధించినటువంటి సంస్థలు స్థాపించాడు కాబట్టే ఈరోజు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్పి రైతులకి మేము ధైర్యంగా చెప్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మొత్తం మీద మీరు చేసేటువంటి ఈ అసత్యపు ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు, నమ్మలేదు కాబట్టే మీకు ఆ విధంగా సీట్లు ఇచ్చి గౌరవించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి చదువుకున్నటువంటి మేధావులారా, అలాగే చదువుకున్నటువంటి యువకులారా, మీరు ఆలోచించండి, మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తొమ్మిది సార్లు పెంచిన విషయాన్ని కూడా మీకు తెలుసు, అలాగే ప్రజలకు కూడా తెలుసు. మీరందరూ కూడా ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఇలాంటి అరాచక ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ అవకాశం ఇచ్చే మొత్తం సామాన్యుడు ముఠాష్ అయిపోయేటువంటి కార్యక్రమం, మధ్యతరగతి వాడు చనిపోయేటువంటి కార్యక్రమం, గొప్పవాడు ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, మేధావులు ఆలోచించండి, పేదవాళ్ళు ఆలోచించండి. అలాగే ఉభయ కమ్యూనిస్టు పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కూడా దీని మీద ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నా. ఎవరు పెంచారు విద్యుత్ ఛార్జీలు? పెంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? ఇది ఓపెన్ ఛాలెంజ్. ఎక్కడైనా సరే మేము వచ్చి మీతో డిబేట్ కూర్చునేటువంటి పరిస్థితి ఇక్కడ గూడూరులో మాకుంది. ఈ రాష్ట్రంలో మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి మద్దతు అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాం. ఇక మీదట మీరు ఊరికే చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, మోడీ గారి గురించి మీ ఇష్ట ప్రకారంగా తప్పుడు ప్రకటనలు చేస్తే బాగుండదని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తూ, దయచేసి మీరు ఒక్కసారి మీ పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకోండి. ఈ విద్యుత్ దానిపైన చంద్రబాబు నాయుడు గారు తప్ప, లేకపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప, మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని తర్వాత మీరు ధర్నాలు చేస్తారో లేకపోతే వీధిలో పడి దొలతారో ఏం చేస్తారో ఒకసారి చేయమని చెప్పి తెలియజేస్తూ.